ఈ రోజు నూట యాభై ఐదవ గాంధీ జయంతి కార్యక్రమంలో మన కోవూరు గౌరవ శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు, వేమిరెడ్డి గారు మరియు మన ఆశ్రమ కో కన్వీనర్ నెల్లూరు రవీంద్రారెడ్డి గారు, ఇంకా ముఖ్య అతిథులంతా కలిసి గాంధీ గారికి జయంతి నివాళులు అర్పించుకుంటున్నాం. మనకు పెద్ద లేవా? Thank you madam. మీకు గారికి నూలుమాల పట్టు వస్త్రం సమర్పించడం జరుగుతుంది. గౌరవనీయులు శ్రీమతి గణేశం కల్పనమ్మ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం ఈ రోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గౌరవ శ్రీ ఆనంద్ గారు, జిల్లా కలెక్టర్, రెడ్ క్రాస్ ప్రెసిడెంట్ గారు మరియు
కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, మన ప్రీతమ నాయకులు, ఎంసీ మెంబర్లు, మండల నాయకులు, వివిధ
గాంధీ నడిచిన ప్రదేశంలో, గాంధీ ఆశ్రమంలో గాంధీ జయంతి ఎంతో మంది ఈ గాంధీ ఆశ్రమాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకొని ముందుకు నడిపిస్తున్న రెడ్ క్రాస్ మెంబర్లు, పెద్దలు, అనేక మంది నాయకులు ఇక్కడున్న ఈ ఆశ్రమానికి కోసం అహర్నిశలు పాటుపడే ప్రతి ఒక్కరికి తల వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా
నలభై కోట్ల మంది కాదు, ప్రపంచంలోని ఎన్నో కోట్ల మంది స్వాతంత్రం సంపాదించారు అని చెప్పి చెప్పాను. అంతేకాకుండా బలప్రయోగం ద్వారా కొంతమంది ఎవరు విజయం సాధించి ఉండొచ్చు, అహింస ద్వారా వాళ్ళు సాధించిన దానికంటే ఎక్కువ రెట్లు విజయం సాధించారు, సాధించవచ్చు అని.
ఉంటాయి. ఎందుకంటే ఎవరిని తాత అని పిలుచుకుంటాము, గాంధీ తాతను మాత్రమే మన స్వాతంత్ర సమర యోధుల్లో అందరిలో కన్నా తాత అని మన ఇంట్లో మనిషిలాగా పిలుచుకుంటాం. ఎప్పుడు కూడా స్వాతంత్రం, ఇండిపెండెన్స్ డే అన్నా, స్వాతంత్రం ఎలా వచ్చింది అన్నా మొట్టమొదటగా మనకి గుర్తొచ్చేది గాంధీజీ గారే. గాంధీజీ గారు ఎన్ని ఎన్ని పోరాటాలు చేసినా హింస అనే దానికి తావు లేకుండా అహింసావాదంలో మనల్ని ముందుకు తీసుకుపోయి ఆ రోజు ఆయన పాటుపడిన ప్రతి ఒక్క ఉద్యమంలో అహింసావాదంతో తీసుకెళ్ళడం జరిగింది. దీనివల్ల అప్పటి తరాలకి ఇప్పటి తరాలకి కూడా ఆయన ఎంతో స్ఫూర్తిదాయకం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ రోజుల్లో హింసతో తప్పితే ఏది సాధ్యం కాదు అనుకునే వాళ్ళకందరికీ కూడా నాటి తరం నుంచి నేటి వరకు కూడా గాంధీ గారి ఆశయం మనం గుర్తుపెట్టుకుంటే ఏదైనా కూడా ఓర్పుతో, సహనంతో, అహింసావాదంతో మనం సాధించొచ్చు అనేది నిరూపించిన నేత మన గాంధీ మహాత్ములు. అదేవిధంగా మనము నేను ఈరోజు ఇక్కడ ఈ గాంధీ ఆశ్రమంలో పల్లిపాడులో గాంధీ గారు నడయాడిన ఈ ప్లేస్ లో మనం గాంధీ జయంతి జరుపుకోవడం మీ అందరితో కలిపి ఈ పల్లెపాడు నా కోవూరు నియోజకవర్గంలో ఉండడం నిజంగా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఇది వరకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పల్లెపాడుని దత్తత తీసుకొని ఉన్నారు. ఇక్కడ కొన్ని అభివృద్ధి పనులు కూడా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో నేను ఒక ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఇంకా కూడా మనం పల్లిపాడుని ఇప్పుడు రవీంద్రన్న చెప్పారు, ఇంకో అన్న చెప్పారు, వాళ్ళందరూ కోరిక మేరకు ఎంతవరకైతే మనం ఈ గాంధీ ఆశ్రమాలు ఉన్న ఈ పల్లెపాడిని ముందుకు తీసుకోగలమో దానికంతా తప్పకుండా ఒక శాసనసభ్యురాలుగా తప్పకుండా దీని అభ్యున్నతికి నేను పాటుపడతాను. అది నా అదృష్టంగా భావిస్తానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.